ఇంటర్ అయింది.
లక్ష్మి పార్వతి.
అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి.
బుర్రకథనా జీవిత చరిత్ర ఏమో రాస్తా?
అది తర్వాత మాట, బుర్రకథ చెప్పు.
బుర్రకథ అంటే ఇట్లా చెప్తుంటారు అక్కడక్కడ వేషాలు వేసి.
మన ఇది DD1 news. ఆ పరిచయం తర్వాత ఎలక్షన్ మూమెంట్, ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి.
మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లో వీళ్ళకు ఇద్దరికి అరే వీళ్ళు ఉన్నారని వాళ్ళని పిలిచిండు. పిలిచి మీరు నా విషయంలో కొన్ని బుర్రకథగా చెప్పుర్రి అని ఆ స్కీమ్ అంతా రాసిస్తాడు ఆయన.
ప్రజలకు ఉద్దేశించి చెప్పండి.
ప్రజలకి అది రాసి ఇచ్చింది, అది చదవాలి, బుర్రకథలో చెప్పాలి. సార్ది ఇక్కడ మీటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంకా ముంగట పోయి చెప్పాలి.
చెప్తుండాల.
ఆమెను పెట్టిండు.
13లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి.
రూమ్కి ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంట్.
లక్ష్మీ పార్వతికి.
ఆమె కూడా ఉంటుండే. ఇక మేము 7 గంటల మటుకు ఉంటుంటాం. 7 గంటలకు వెళ్ళిపోతుంటుంటే, 7 గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే.
కిందికి.
కిందికి వస్తుంటే లోపల ఉంటుండే.